నమస్కారం స్నేహితులరా కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియో చూడండి ఇంట్లో గొడవలు ఉండవు సుఖ సంతోషాలు కలుగుతాయి ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు ఆ కొడుకుని చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టి ఆ కొడుకుని చదివించారు అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండేవాడు కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు వాళ్ళు ఎలా ఉన్నారో అని కూడా చూసేవాడు కాదు ఒకరోజు తను తన భార్యతో చెబుతున్నాడు ఈరోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మ నాన్నను చూశాను అని చెప్పాడు అలాగే వాళ్లకు కనపడకుండానే నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పాడు ఏంటి మీ మీ అమ్మ నాన్నలను చూసారా వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్లని అలాగే మీదే ఉండనివ్వండి అంతేకాని పొరపాటున కూడా మన అడ్రస్ వాల్ లకు చెప్పవద్దు అని భార్య చెప్పింది ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ ని వెతుకుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు ఆ వృద్ధుల పుత్రుడు అతని భార్య అంటుంది మీరు భలే చెప్తున్నారు ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయమేమీ కాదు ఈ జనంలో వారు మన అనే ఇంటిని కనిపెట్టలేరు ఇల్లు కూడా మారిపోయాం కదా అలాగే మీ అమ్మ నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు అంతలో భర్త అంటున్నాడు నీకు ఏమైనా మతిపోయిందా ఇంటి అడ్రస్ తెలియదు కాని నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా సరాసరి అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే అప్పుడు అతడి భార్య అంటుంది అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్లు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా కాని వాళ్లు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ వాళ్లు ఇచ్చేస్తారు నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు ఎందుకు నన్ను వదలరు వీళ్లు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుని కొంప తీసి వచ్చేశారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరు వెళ్లి తలుపులను తీశారు తలుపులను తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు ఇంతలో తండ్రి అడుగుతున్నాడు నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు అప్పుడు కొడుకు అంటున్నాడు నేను చూడలేదు అన్నాడు అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు తండ్రి అంటున్నాడు మేము మీ అడ్రస్ కనుక్కొని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాము ఎంత పెద్ద నగరము నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాల చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కి వెళ్లి మీ అడ్రస్ని తెలుసుకున్నాము తెలుసుకుని ఇక్కడికి వచ్చాము ఇంతలో కొడుకు అడుగుతున్నాడు సరే కాని ఇంతకీ ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు నా జీతంతో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది అసలు మీ ఇద్దరికీ ఆత్మాభిమానమున్నదా అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొకసారి తిరిగి రావద్దు అని కదా ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితము మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదు అని ఇక్కడికి వచ్చాము ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు ఇంతలో కోడలు ఇలా అంటుంది నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా అన్ని మాటలు అంటున కూడా సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది కొడుకుని కోడలిని తండ్రి ఆపాడు ఇక చాలు కూడా చాలా చెప్పారు మేము కూడా చాలా విన్నాము మేము ఆత్మాభిమానం వదులుకుని ఉండిపోవడానికి రాలేదు మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ప్లాట్ను కొనుక్కున్నాము ఈ రోజు స్లాత్ తాళాలు నా చేతికి వచ్చాయి అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాము దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము కొడుకుతో చెబుతూ ఉన్నాడు బాబు అన్ కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అంత అర్హత లేదని మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో ఇక్కడ ఫ్లాట్ ని తీసుకున్నాము రేపు మా నూతన ఇంటి గృహ ప్రవేశం నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పారు కొడుకు అడుగుతున్నాడు నిజంగానే చెబుతున్నారా మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ ను కొన్నారా ఇక్కడ చిన్న ఫ్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షల వరకు ఉంటుంది నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదో మీరు అబద్దం చెబుతున్నారు నాన్న మీరు నిజాన్ని చెప్పడానికి సిగ్గుపడుతున్నారా నిజం చెప్ పండి నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టు కథలు అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో ఎటువంటి సమస్య కూడా నాకు లేదు ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేసి ఉంది మీరిద్దరూ ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఆహ్వాన పత్రిక ఇచ్చి తల్లిదండ్రి అక్కడి నుండి వెళ్లిపోయారు వాళ్లు వెళ్లిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి నిజంగానే వాళ్లు కొత్త ఫ్లాట్ కొన్నారా వాళ్ల దగ్గర అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది ఒకవేళ వాళ్ళు ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది వృద్ధుల కొడుకు అంటున్నాడు వీళ్ల మాటలు నువ్వు నమ్ముతున్నావా ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది కావాలంటే వారు చెప్పిన అడ్రస్కి రేపు మనం వెళ్దాము అన్నాడు భర్త తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కు బయలుదేరి వెళ్లాడు ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది పూజ ఏర్పాట్లు కూడా చేశారు అది చూసిన కోడలు తన కళ్లను తానే నమ్మలేకపోయింది వెంటనే తన భర్తతో ఇలా అంటుంది నిజంగానే ఈ ఇంటిని మామయ్య గారే కొనుక్ అనుకుంటా ఈ ఏర్పాట్లు అన్నీ కూడా చూస్తూ ఉంటే మామయ్య గారే కొన్నట్టు అనిపిస్తుంది అప్పుడు భర్త అంటున్నాడు కూడా అర్థం కావడం లేదు ఈ సొసైటీని చూసావా ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ కనీసం ఒక కోటి రూపాయలు అయినా ఉంటుంది ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ భార్య భర్తలు ఫ్లాట్ లోపలికి వెళ్లారు వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు తండ్రి తన భార్యతో చెబుతున్నాడు వీళ్లకి కూడా ప్రసాదాలు పెట్టు అని చెప్పడంతో లోపలి నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ పెట్టింది పూజారి పూజా సామాగ్రి ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు నాన్న పూజారి గారు తప్ప ఇంకెవరు లేరు ఏమిటి అన్నాడు ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు అయినా పిలిచినా ఎవరు రారు అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు నాన్న నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు బాబు ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు అది మనకి ఒక జ్ఞాపకము దానిని అమ్మేస్తాను అని ఎలా అనుకుంటున్నావు అయినా అక్కడి ఊరి విషయమే వేరు అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను కాని నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్లగొట్టేటప్పుడు చెప్పావు కదా మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని కాని ఈరోజు చూడు నేను ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ని తీసుకున్నాను అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను ఈ మహానగరం గాలిలో ఏముంది చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఇంతలా మార్చేసింది కాని బాబు ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడు నువ్వు పోల్చవద్దు ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊర్లోని ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు మరి ఈ ప్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు ఇప్పుడు నాకు అర్థమైంది నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలి అని కోరుకున్నారు కదా నిజంగా నాన్న ఇల్లు చిన్నగా ఉన్నా కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని తీసుకున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు అప్పుడు తండ్రి అంటున్నాడు ఒక వ్యక్తి ఇంత నిత్యమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు అందుకే ఈ మహానగరం అన్న నగరవాసులన్న వాళ్ల మాటలు అన్న కూడా నాకు నచ్చదు మీరు మా పట్ల ప్రవర్తించిన తీరికి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు ఇప్పటి వరకు మేము ఊరు వాళ్లము అని చాలా అవమానకరంగా మాట్లాడే వాడివి ఇప్పుడు చూడు ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావో మా పట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మరవలేను నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలి అని నేను ఈ ఫ్లాట్ ఎలా కొన్నాను అని మేము చిన్న ఊరు నుండి వచ్చాము అని మహానగరంలో ఉండే లేదు అని అవమానకరంగా మాట్లాడారు కదా ఇప్పటికైనా మేము కూడా మహానగరంలో ఉండగలము అని మీరు గుర్తించాలి అని నేను ఈ ఫ్లాట్ కొన్నాను నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్లు నా భూమిని మంచి ధరకు కొన్నారు ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఈ ఫ్లాట్ ను కొన్నాను ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను కాని మీరు మా పట్ల వ్యవహరించిన తీరికి చెప్పాలి అని అనిపించలేదు నువ్వు ఈ రోజు రోజు చెప్పిన మాటలు ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయని తండ్రి గతంలోనికి వెళ్లి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు అమ్మ నాన్న మీరు ఎన్ని రోజులు ఉండి వెళతారు ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లను ముందే బుక్ చేసుకోవాలి కదా ట్రైన్ టికెట్లు దొరకడం కాష్ తమైపోతుంది అని చెప్పాడు కొడుకు ఇంతలో తండ్రి అంటున్నాడు బాబు మేము ఏమీ ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాము ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది అందుకే ఆలోచిస్తున్నాము ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఈ ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు అప్పుడు కోడలు చెబుతుంది మీ అమ్మ నాన్న వెళ్లేటట్లు లేరు తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు ఇంకెందుకు వెళతారు ఇంతలో కొడుకు చెబుతున్నాడు నాన్న నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్లిపోయే ఏర్పాట్లను చేసుకోండి అంటాడు నుండి ఈ మాటలు విన్న తల్లి తండ్రి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకు లేదు ఎలాగోలాగా వెంటనే టికెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాన్ని చేశారు కాని వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు నాన్న ఇక్కడ ఉన్నంతవరకు ఎలాగోలాగా నేను మిమ్మల్ని భరిస్తాను కాని తర్వాత దయచేసి మళ్లీ ఇక్కడికి రాకండి అంటాడు ఆ తర్వాత రోజు నుండి కోడలు వ్యవహార శైలి మొత్తం కూడా మారిపోయింది అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటిని కూడా చేయించేది ఒకరోజు ఉదయాన్నే అత్తగారు అమ్మ నాకు ఎందుకో ఈ రోజు ఉదయం నుండి కొంచెం ఆరోగ్యం బాగాలేదు గుండెల్లో ఏదో ధరగా అనిపిస్తుంది ఈ రోజుకి వంట నువ్వే చేయమ్మా అని కోడలితో చెబుతుంది అంతలో కోడలు ఇలా అంటుంది ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచక చేసేవారు ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి ఇంటినుండి వెళ్లిపోమన్ నాడో నుండి మీ ఆరోగ్యం బాగాలేదు అని సాకులు చెప్పడం మొదలు పెట్టారు అలా ఏమీ లేదమ్మా నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదు అని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది ఆ శబ్దానికి కూడా గదిలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు కొడుకు కాసేపటికి తాపిగా వచ్చాడు తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో చెబుతున్నాడు బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్లాలి అన్నాడు ఇంతలో కొడుకు అంటున్నాడు కాస్త కళ్లు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు మొఘమీద కాస్త నీళ్లు చల్లండి అమ్మకి మెలకువ వస్తుంది మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహమీద నీటిని చల్లాడు కాని తల్లి సుహలోకి రాలేదు అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు వెంటనే అంబులెన్స్ ను పిలవండి నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి నాన్న పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇది ఏమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా మీకు తెలుసు ఇక్కడ ఆస్పత్రికి ఎంత ఖర్చవుతుందో ఆ సుపత్రి బిల్లు కట్టేలోపే నా మొత్తం సంపాదన అంతా కూడా అయిపోతుంది కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని నుండి బయలుదేరాడు కాని కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు అంతలో కోడలు అంటుంది మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాడు చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడో సమయం రాత్రి అవుతుంది కాని తండ్రి గురించిగాని తల్లి గురించిగాని ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చేయకుండా ఇద్దరు ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి ఎంతసేపటికి ఇంటికి చేరుకున్నారా ఇప్పుడు మీ నీకు సమయం దొరికిందా అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్నా ఆ తండ్రి నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి సిద్ధపడతారు కాని పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అని అనిపిస్తుంది నాన్న మీరు వారం తర్వాత వెళ్లిపోతారని అనుకున్నాను కాని ఇప్పుడు అమ్మాయి ఈ నాటకాన్ని మొదలు పెట్టింది నాకు ఇప్పుడు అంతార్ తమైంది మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగస్తారని కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా ఒక సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉంచలేను ఇదిగోండి మీ సామాన్లన్నీ మీ సూట్ కేసులో సర్దేశాను ఇక్కడి నుండి వెళ్లిపోండి అని అన్నాడు కొడుకు చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ ఆస్పత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని అంటున్నావా మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది వెంటనే నేను ఆస్పత్రికి తీసుకుని వెళ్లకపోయినట్లయితే అయితే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయే వాడిని ఉదయం కూడా మీ అమ్మని ఆస్పత్రికి తీసుకుని వెళ్లాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారమైన ఉండేది కదా అని అన్నాడు కొడుకు అయినా బ్రతికుండి మీరేమి చేస్తారు ఇద్దరు నా తల మీద భారాలుగా మారారు కదా అప్పుడు ఒకరి నుండైనా నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు ఆ మాట కథలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసును తీసుకుని చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు ఈ రోజు తర్వాత మా జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్లని చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు ఇప్పుడే వెళ్తాను కాని ఒకటి గుర్తుంచుకో నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరి నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు ఆ తండ్రి ఆ తర్వాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదటపడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వచ్చేశారు కొడుకు చేసిన అవమానం గురించి తలచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు కాని ఈ విషయాలు ఏమీకూడా తన భార్యకు తెలియనివ్వలేదు కాని తండ్రి తన కొడుకుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు ఇంతలో భార్య ఎందుకండి అంతలా ఆలోచిస్తూ ఉన్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోనికి వచ్చాడు తండ్రి వ్యవసాయ భూమిని అమ్మితే వచ్చిన డబ్బుతో మీ అమ్మకి వైద్యాన్ని చేయించడానికి ఆ ధనాన్ని అంతా ఖర్చు చేసేశాను ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ ను కొన్నాను అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను కాని మీ అమ్మ పట్ల నువ్వు మార్ట్ లాడిన మాటలు నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను లేకపోతే ఈ రోజు ఈ ఫ్లాట్ ని పేరు మీదే ఉండేది కాని కూడా ఈ ఫ్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు కాని దానికి ఒక షరతు నువ్వు ఆ షరతు ఒప్పుకున్నట్లయితే ఈ ఫ్లాట్ నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్పాడు ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు ఆ కొడుకు ఆ షరతు ఏమిటి నాన్న అని అన్నాడు నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల పాటు ఉండి మా సేవను చేయాలి అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా నువ్వు మా సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ఫ్లాట్ ని నేను మీ ఇద్దరి పేరు మీద మార్పిస్తాను తర్వాత మేము మా ఊరికి వెళ్లిపోతామని చెప్పాడు ఆ తండ్రి నిజం చెప్పాలి అంటే నాకు నా ఊరిలో ఉండడమే ఇష్టమన్నాడు ఆ తండ్రి ఏంటి ఆరు నెలలని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు ఇంతలో కోడలు అంటుంది ఆరు నెలలు మేము మీకు సేవ చేస్తా మావయ్యగారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోనికి తీసుకువెళ్లి మీకు ఏమైనా మతిపోయిందా ఏంటి ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలు అయినా ఉంటుంది సరే నువ్వు చెప్పినట్లే చేద్దాము అంటూ ఇద్దరు గది నుండి బయటకు వచ్చి కాని నాన్నగారు గారు మీరు ఆరు నెలల తర్వాత ఈఫ్ లాట్నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు నేను మాట మీద నిలబడతాను కాని నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలని ఇస్తున్నాను ఇప్పుడు చెప్పు నేను చెప్పిన షరతుకి తయారవుతున్నావా అని అడుగుతాడు తండ్రి అప్పుడు కొడుకు చెబుతున్నాడు సరే నాన్న ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకుని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలల పాటు తల్లిని తండ్రిని నేల నేలమీద పెట్టకుండా చూస్తున్నారు ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ఫ్లాట్ దక్కుతుందని సంతోషంతో నేలమీద నిలబడకుండా ఉన్నాడు ఇంతలో తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుకుకి కాగితాలను అప్పగించాడు అప్పుడు తండ్రి అంటున్నాడు బాబు మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెప్తున్నాను నువ్వు వెళ్లి మన ఇంటికి రంగులు వేయించుకోమని చెప్పాడు చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా ఆ రంగుల్ని కూడా మాసిపోయినట్లుగా అయిపోయాయి నువ్వు ఇంటికి వెళ్లేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు నాన్న అని అడిగాడు కొడుకు అలాగే మీరు ఈ ఫ్లాట్ కొత్తగానే కదా కొన్నారు ఈ రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి ఇంతలో తండ్రి అంటున్నాడు అయ్యో ఈ కాగితాలలో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదేమో ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే ఇక ఈ ఫ్లాట్ గురించి అంటావా ఈ ఫ్లాట్ను అయితే నేను ఆరు నెలల కోసం తీసుకున్నాను నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు మీ అహంకారానికి తట్టుకోలేక నేనే ఈ విధంగా చేశాను ఇప్పుడు మీరు ఊర్లో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదని చెప్పాడు తండ్రి అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్ల మీద పడి ఇలా అంటున్నాడు నాన్న మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు కానీ నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు ఎందుకంటే కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాము అని ఫ్లాట్ దక్కుతుందని ఆశతోనే ఉన్నారు కాని వారందరూ కలిసి ఒకే చోట ఉండటంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది అప్పుడు కొడుకు చెబుతున్నాడు నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాళ్లమీద పడి అడిగాడు కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు అందరూ కలిసి వాళ్ల ఊరికి వెళ్లి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో ఉద్యోగం రావడానికి కారణం అయ్యారో తరువాత ఆ విషయాలు అన్ని కూడా కొడుకు తెలుసుకున్నాడు తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడ్డ పనులకు తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రులు వలె చూసుకోవడం ప్రారంభించారు తల్లిదండ్రులను ఆదరించడం మన బాధ్యత వారు చిన్నప్పుడు మనల్ని చూసుకున్న విధంగానే వారిని చివరి దశలో ప్రేమగా చూసుకోవాలి ఎందుకంటే మన పిల్లలు మనం చేసే పనులను నేర్చుకుంటారు తల్లిదండ్రుల ప్రేమకు మర్యాద ఇవ్వండి వాళ్లతో గౌరవంగా ప్రవర్తించండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు